తను కన్సీవ్ అయింది మేడం, చక్ర క్లాస్ లో ఉండగా కన్సీవ్ అయింది. ఇప్పుడు 6th month pregnant.
Amazing.
ఒక మిరాకిల్ అయితే ఉందండి, చాలా పెద్దది. మరి కొంచెం టైం పడుతుంది, పర్వాలేదా? టైం ఇస్తారా?
చెప్పేసేసేయండి. ఫాస్ట్‌గా చెప్పేసేసేయండి. యాహ్!
ఈ రెమెడీ చెప్పగానే వాళ్ళు ఇంత తొందరగా అవుతుందా అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. నేను చెప్తుండగానే పెట్టేశారు.
అమేజింగ్ అండి. అమేజింగ్.
వెంటనే ఒక 2-3 అవర్స్ లో నాకు వెంటనే వాడిని వీడియో కాల్లో చూపించారు. చాలా బాగా తగ్గిపోయింది.
అమేజింగ్.
అది బోనే తీసేయాలి అన్నారు.
ఆ!
అప్పుడు నేను మీ వీడియోలు అప్పుడప్పుడు చూస్తూ ఉండేదాన్ని. లాస్ట్ మంతే నేను జాయిన్ కావాలనుకుంటే, కానీ కొంచెం ప్రాక్టీస్ చేసుకొని మళ్ళా నేను జాయిన్ అవ్వాలని ఈసారి కంపల్సరీగా జాయిన్ అయ్యాను.
ఓకే అండి.
కానీ ఇంకొక డాక్టర్, నాకు మంచి డాక్టర్ చిక్కారు. అప్పుడు చేసుకొని ఇంకా ఇప్పుడు అది వేలు తీయలేదు, బరీ అది బోన్ మాత్రం కొంచెం సర్జరీ అయింది అంతే.
ఆ! అమేజింగ్ అండి.
ఇప్పుడు డైలీ నా శరీరంతో నేను మాట్లాడుకుంటున్నాను. నాకు ఈ కుడి చేయి ఎప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇన్సులిన్ తీసుకొని నొప్పి వచ్చేది.
లవ్. హ్మ్.
ఇప్పుడు పొద్దున్నే నిద్ర లేవగానే చెయ్యి ఎత్తే కాదు. మీరు చెప్పినప్పుడు ఇంకాను నేను దాన్ని మాట్లాడుకొని పొద్దున్నే నేను దాన్ని హీల్ చేసుకొని లేస్తే మళ్ళీ పగలంతా ఆరాంగా ఉంటా.
ఎక్సలెంట్.
చాలా హ్యాపీగా ఉంది మేడం. ముందు చాలా కామ్ అయిపోయాను నేనైతే.
ఆ!
చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి నాకు, అన్ని కామ్ అయిపోతున్నాయి.
ఆ!
నేను రోజు క్రియేషన్ బుక్ లో మా బాబుకి, మా బావగారి బాబుకి మంచిగా అమ్మాయితో మంచిగా మ్యాచ్ సెట్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ ఇద్దరు మంచిగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలని రాసుకుంటున్నాను మేడం. జాయిన్ అయిన దగ్గర నుంచి డైలీ మా పిల్లలకి ఎలా రాస్తాను, వాడికి కూడా అలానే రాస్తున్నాను. మంచిగా అమ్మాయితో మ్యాచ్ సెట్ అయింది మేడం. రేపు 17th marriage madam.
ఇక్కడ మీరందరూ లక్కీ గారికి కంగ్రాచ్యులేషన్స్ చెప్పాలి. లక్కీ గారికి కంగ్రాచ్యులేషన్స్ చెప్పే ముందు
రిజల్ట్ చెప్తామని.
యెస్, చెప్పేసేయండి.
I'm sorry, please forgive me, thank you, I love you madam.
Love you so much.
మీరు చెప్పారు కదా సాల్ట్ ఏదన్నా ఎవరికైనా హెల్త్ బాగుండకపోతే Salt water లో పెట్టమని.
Right. Right.
అది మా రిలేటివ్ వాళ్ళ బాబు 9 months బాబుకి చాలా సీరియస్ అయింది. హాస్పిటల్ అడ్మిట్ చేయమన్నారు.
Okay. Okay.
ఆ టైంలో ఎందుకో వాళ్ళు ఎప్పుడు నన్ను కొంచెం అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను వెంటనే మీరు చెప్పిన ఈ రెమెడీ చెప్పానండి. ఈ రెమెడీ చెప్పగానే వాళ్ళు ఇంత తొందరగా అవుతుందా అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. నేను చెప్తుండగానే పెట్టేశారు.
అమేజింగ్ అండి. అమేజింగ్.
వెంటనే ఒక 2-3 అవర్స్ లో నాకు వెంటనే వాడిని వీడియో కాల్లో చూపించారు. చాలా బాగా తగ్గిపోయింది.
అమేజింగ్. మరి మీ పిల్లలకి గూడా మీరు అలాగే తెచ్చుకోవాలి.
ఇంకో
మీరు క్లీన్ చేసేసేయండి. ఏం అడ్డం ఉందో. అంతే. అంతే అడ్డమే ఉంటుంది.
ఓకే. ఇంకా నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసిన అరుణాచలం కూడా వెళ్ళొచ్చాను మేడం గారు. అది మోక్ష మార్గం అనే దానిలో నుంచి బయటకు వచ్చేటప్పుడు మీ క్లాసుల వలన కానీ ఏమన్నా కానీ నేను మళ్ళీ అమ్మ నుంచి ఎలా బయటకు వచ్చానో అది అనుభూతి కలిగిందండి.
మన ఊంబులోంచి వచ్చింది. బర్త్ కెనాల్ అంటారు ఇంకా.
అది ఎలా బయటకు వచ్చానో అలా ఆ ఫీలింగ్ నేను అనుభూతి చెందాను.
My God! My God!
చాలా గ్రేట్ అనిపించింది మేడం గారు. ఇవే మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను.
Love you, love you, love you. So beautiful, amazing souls on this planet. Yes అండి. ఒకసారి లక్కీ గారు ఏమి ఒక్క నిమిషం అండి, అందరినీ తీసుకుంటాను. మీ తర్వాత ఇంకెవరినైనా. ఎస్ అండి లక్కీ గారు చెప్పండి. చెప్పండి.
I'm sorry, please forgive me. Thank you. I love you ma'am.
Love you
I'm so happy.
so happy for you.
Ma'am, వినిపిస్తుందా మేడం?
Yes. Yes, beautiful గా వినిపిస్తుంది, కనిపిస్తున్నారు. అందంగా ఉంది. మీ చీర బాగుంది, మీ బ్లౌజ్ బాగుంది.
Thank you madam, thank you so much madam.
Yes.
నేను డైలీ లైవ్ క్లాసెస్ అటెండ్ కాలేను, ఆఫీస్ లో ఉంటాను. అందుకు ఈ రోజు లక్కీగా హాలిడే ఉంది కాబట్టి అక్టోబర్ 2 జాయిన్ అయ్యాను లైవ్ క్లాస్. రోజు అనుకుంటాను మాట్లాడాలి అని.
సో ఫాలో అవుతున్నారు క్లాసెస్, అటెండ్ అవ్వకపోయినా కానీ?
వీడియో రికార్డింగ్స్ చూస్తున్నాను మేడం, డైలీ చేస్తున్నాను.
ఎక్సలెంట్. ఎక్సలెంట్.
చాలా హ్యాపీగా ఉంది మేడం. ముందు చాలా కామ్ అయిపోయాను నేనైతే. చాలా ఫ్రస్ట్రేషన్స్ ఉన్నాయి నాకు, అన్ని కామ్ అయిపోతున్నాయి. చాలా హ్యాపీగా ఉంది మేడం.
అమేజింగ్ అండి.
అసలు నాకు మాట్లాడడానికి కూడా ఇప్పుడు రావట్లేదు చెప్పాలంటే.
Oh! I can feel your energy. Amazing అండి. అంతే.
రిజల్ట్స్ చెప్తాను మేడం నేను.
చెప్పండి. చెప్పండి.
నేను అనుకున్నది జాయిన్ అయింది ఒకటి, కానీ దాన్ని పక్కన పెడితే మా తోటికోడలు బాబు మేడం, మదర్ లేరు, మా తోటికోడలు లేరు.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ తను, కానీ ఎన్ని మ్యాచెస్ వచ్చినా సెట్ అవ్వట్లేదు మేడం అసలు. అంటే పేరెంట్స్ లేరు, సరిగ్గా లేదు అని చెప్పేసి. నేను రోజు క్రియేషన్ బుక్ లో మా బాబుకి, మా బావగారి బాబుకి మంచిగా అమ్మాయితో మంచిగా మ్యాచ్ సెట్ అవ్వాలి, వాళ్ళ లైఫ్ ఇద్దరు మంచిగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలని రాసుకుంటున్నాను మేడం. జాయిన్ అయిన దగ్గర నుంచి డైలీ మా పిల్లలకి ఎలా రాస్తాను వాడికి కూడా అలానే రాస్తున్నాను. మంచిగా అమ్మాయితో మ్యాచ్ సెట్ అయింది మేడం. రేపు 17th marriage madam.
ఇక్కడ మీరందరూ లక్కీ గారికి కంగ్రాచ్యులేషన్స్ చెప్పాలి. లక్కీ గారికి కంగ్రాచ్యులేషన్స్ చెప్పే ముందు నేను ఒకటి చెప్పాలి మీ అందరికి. యాహ్! Congratulations. Thank you. మీ అందరికి ఒకటి గుర్తుపెట్టుకోండి ఇక్కడ. వాళ్ళ పిల్లలకి రాసిన తర్వాత, వేరే వాళ్ళ పిల్లలకి రాసిన తర్వాత మీకు తెలుసా అండి, వేరే వాళ్ళకి తొందరగా అవుతాయి. వేరే వాళ్ళకి చెప్పినవి చేసినవి తొందరగా అవుతాయి. ఎందుకంటే you don't attach. అడిగి వదిలేస్తారు. ప్లీజ్ అడిగి వదిలేసేయండి. మీరు కూడా బిందు లక్కీ గారు, మీ పేరు ఏదైనా కానీ నేను లక్కీ అని పెడుతున్నాను. Because మీ పిల్లలు కూడా జస్ట్ వదిలేయండి అంతే. Let go చేసేయండి అడిగేసి యూనివర్స్ని. అమేజింగ్గా వస్తాయి.
నేను రిలీజ్ చేస్తున్నాను, let go చేస్తున్నాను. నాలో ఉన్న భయాన్ని, బాధని, డౌట్ని, వరిని, బాధని రిలీజ్ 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 రిలీజ్.
Release, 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 release.
నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం, నా పవర్ ఈ క్షణం.
ఎస్ అండి. I'm sorry, please.
Thank you madam. I'm sorry, please forgive me. Thank you. I love you madam.
Love you so much.
నేను నా హెల్త్ కోసం నేను జాయిన్ అయ్యాను.
Okay.
నాకు 2 ఏండ్ల నుంచి మా అమ్మగారు పోయినోటి నుంచి నాకు కాళ్ళ కుడి కాలు బటన్ వేలు, ఎడమ కాలు బటన్ వేలు అన్ని సర్జరీ అయినాయి. చాలా పెద్దగా బోన్ వరకు వెళ్ళిపోయింది ఇన్ఫెక్షన్.
ఆ! ఓకే.
అది బోనే తీసేయాలి అన్నారు.
ఆ!
అప్పుడు నేను మీ వీడియోలు అప్పుడప్పుడు చూస్తూ ఉండేదాన్ని. లాస్ట్ మంతే నేను జాయిన్ కావాలనుకుంటే, కానీ కొంచెం ప్రాక్టీస్ చేసుకుని మళ్ళా నేను జాయిన్ అవ్వాలని ఈసారి కంపల్సరీగా జాయిన్ అయ్యాను.
ఓకే అండి.
కానీ ఇంకొక డాక్టర్, నాకు మంచి డాక్టర్ చిక్కారు. అప్పుడు చేసుకొని ఇంకా ఇప్పుడు అది వేలు తీయలేదు, బరీ అది బోన్ మాత్రం కొంచెం సర్జరీ అయింది అంతే.
ఆ! అమేజింగ్ అండి.
ఇప్పుడు డైలీ నా శరీరంతో నేను మాట్లాడుకుంటున్నాను. నాకు ఈ కుడి చేయి ఎప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి ఇన్సులిన్ తీసుకొని నొప్పి వచ్చేది.
Love. హ్మ్.
ఇప్పుడు పొద్దున్నే నిద్ర లేవగానే చెయ్యి ఇలా ఎత్తే కాదు. మీరు చెప్పినప్పుడు ఇంకాను నేను దాన్ని మాట్లాడుకొని పొద్దున్నే నేను దాన్ని హీల్ చేసుకొని లేస్తే మళ్ళీ పగలంతా ఆరాంగా ఉంటా. ఈ పొద్దు అంతే, మా కాలు నుంచి దిగువకి ఎడమ కాలు విపరీతం నొప్పి వచ్చింది. నడుస్తూ ఉంటే ఏం లేదు, కూర్చొని ఇట్లా మడుచుకుంటే చాలు. పాపము మా పాప కూడా కాలంతా నొక్కింది, అంతా చేసింది. పొద్దుటి నుంచి దాన్నే చేసుకున్నాను.
ఆ!
మధ్యాహ్నం 3 గంటలకి అది క్లియర్ అయిపోయింది.
Look at that.
ఆరాంగా ఉన్నాను. ఇలా నా హెల్త్ లో బాగా రిజల్ట్స్ వస్తున్నాయి.
Oh,
మళ్ళా మా అబ్బాయిలను కొంచెము చేంజెస్ అంతా వస్తా ఉంది.
why not?
తను అంతే.
<chuckles>
ఎప్పుడు నాతో మాట్లాడలే, ఎక్కువగా ఫోన్ చేయలేదు. అదే మీరు చెప్పినాక నేనే అనుకున్నాను, ఇవన్నీ నేను చేసుకున్నాను మనసులో. నా కొడుకు ఇట్లా నా మాట వినేలేదు, అది ఇది అని నేను మనసులో అనుకున్నాను కాబట్టి ఇవన్నీ ఇప్పుడు నేను చూస్తున్నాను అనేసి ప్రతిరోజు నేను మీరు చెప్పినవన్నీ చేస్తా ఉన్నాను. రాసేక ముందుగానే పొగలంతా నాకు ఆ థాట్ వచ్చిందంటేనే ఇది నాది కాదు, తీసేయి.
ఆ! సరే.
నేను వంట చేస్తుంది, పాత్రలు కడుగుతా ఉండి నా బాడీకి నా ఇన్నర్ చైల్డ్ చెప్తూనే ఉంటాను.
ఆ! యాహ్!
మా పాప కూడా అంతే, ఇప్పుడు కొంచెం బాగా చదువుతుంది. మా పాప మీతో మాట్లాడాలా అని చాలా మాట్లాడు మాట్లాడుచుని.
ఆ! మాట్లాడు, తల్లిలా ఉంది దానికేంటి? హే పాపా.
I'm sorry, please forgive me. Thank you and I love you, ma'am.
Thank you, I love you. నీ పేరేంటి తల్లి?
నా పేరు లీలా మ్యామ్.
లీలా.
తెలుగు కొంచెం తక్కువ వచ్చేది, కన్నడ.
ఆ! ఓకే. కన్నడ. ఓకే.
ఆ!
Leela, take care of yourself and your studies, and then take care of your mom.
Okay ma'am.
Your mom is so nice. Okay?
ఆ!
Boom.
మా పాపను Daily అది hooponopono చేసుకుంటుంది.
Thank you ma'am.
మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు కొడుక్కి జాబ్ ఉండలేదు. 6 నెలల నుంచి. మేము ఈ వీడియోస్ చూసినప్పుడు ఈ hooponopono తెలుసుకొని తనకు చెప్పాను, ఇలా చేసుకుంటా ఉండు అని.
Right.
తనకు పైన జాబ్ మళ్ళా జాబ్ వచ్చేసింది. ఇప్పుడు నెల నుంచి జాబ్ పోతున్నాడు.
Oh, look at that. Beautiful.
ఆ!
Shailaja గారు, మీరేం చేస్తారంటే సన్ బ్రీదింగ్ వదలొద్దు, భూమాతను వదలొద్దు, సోలార్ వాటర్ వదలొద్దు. మీరు ఆన్ గోయింగ్ మీ క్రియేషన్ మీరు రాసుకోండి, మీ బాడీతో మీరు మాట్లాడుకోండి, అంతే. ఇంకా మీకు తిరుగుండదు. ఓకే, లవ్లీ. ఎస్ అండి, ఎస్ అండి.
Hi ma'am.
Hello అండి.
I'm sorry, please forgive me. Thank you, love you madam.
ఎవరిది వైట్ బటర్ఫ్లై అనుకుంటున్నాను మిమ్మల్ని చూసి. White butterfly.
Chakra class లో మీట్ అయ్యాం మేడం. మళ్ళీ ఇదే సెకండ్ క్లాస్ ఉంది.
ఎస్, చెప్పండి చెప్పండి, ఎలా ఉన్నారు?
ఫైన్ మేడం, చాలా బాగున్నాను. ఫస్ట్ మీకు మా కోడళ్ళను పరిచయం చేయాలండి.
మామయ్య గారు, మీ కోడళ్ళు కూడా ఉన్నారు. అయ్
మా పెద్ద బంగారం, ఇదిగోండి చిన్న బంగారం.
క్యూట్. అబ్బబ్బబ్బా.
తను కన్సీవ్ అయింది మేడం, చక్రా క్లాస్ లో ఉండగా కన్సీవ్ అయింది. ఇప్పుడు 6th month pregnant.
Amazing. Beautiful
Madam, ఒక మిరాకిల్ అయితే ఉందండి, చాలా పెద్దది. మరి కొంచెం టైం పడుతుంది, పర్వాలేదా? టైం ఇస్తారా?
చెప్పేసేసేయండి, ఫాస్ట్గా చెప్పేసేసేయండి. యా, ఎస్ చెప్పండి.
తెలియకుండా మా అత్తయ్య గారు వచ్చి నా దగ్గరకు వచ్చారు. 3 months back మా ఇద్దరికి చాలా పెద్ద ఇష్యూ అయింది మేడం. అసలు నేను నీ దగ్గరికి రాను, నీ దగ్గర ఉండను, నా కొడుకు చూస్తాడు, నువ్వు నన్ను చూడక్కర్లేదు, ఇలా ఏదేదో చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది మేడం.
ఆ,
అయితే నేను సన్ని అడిగేదాన్ని, ఆవిడ మంచిగా ఉండాలి, నేను ఆవిడతో మంచిగా, నాలో ఏముంది, నేను ఆవిడని అలా చూస్తున్నాను, ఇలా ఇవన్నీ అయిపోతే నేను అప్పుడు కూడా hooponopono చేసుకున్నాను మేడం.
ఆ,
ఇంటి దగ్గరకు వచ్చి hooponopono చేసుకుని సన్ దగ్గర తెలియకుండానే సన్ బ్రీత్ చేస్తూ కళ్ళలోంచి నీళ్ళు వచ్చేసినాయి మేడం. ఇంకా అసలు ఏంటి, నేను ఏం తప్పు చేశాను, ఎందుకు ఆవిడ ఎలాగా, నేనేమి ఆవిడ బాగానే చూసుకుంటాను కదా అని చెప్పేసి ఏడుపు వచ్చేసింది మేడం సన్ దగ్గర నుంచి అని.
అదే. ఆ, ఆ, ఆ.
ఇమీడియట్ గా వితిన్ 2 months ఆవిడ నా దగ్గరకు వచ్చారు. ఇప్పుడు నేను ఆవిడకి చేసే స్టేజ్ లోకి వచ్చాను మేడం. అసలు నీ దగ్గర నేను ఉండను, నీ దగ్గర నీతో నేను చేయించుకోను అన్న ఆవిడ ఈ రోజు నాతోటే చేయించుకుంటున్నారు.
అదే.
ప్లస్ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఆవిడే చెప్పుకుంటున్నారు అనమాట మొత్తం అందరికి, మా కోడలు బంగారం బాగా చూసుకుంటుంది నన్ను అని చెప్పి.
అది అక్కడ బంగారం కనిపిస్తుంది.
మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే తెచ్చుకోవాలని కూడా అనుకున్నాను మేడం, గట్టిగా అనుకున్నాను.
అమేజింగ్.
నేను ఎక్కడ పోగొట్టుకున్నానో అక్కడే తెచ్చుకోవాలి, పేరు తెచ్చుకోవాలి.
అక్కడ ఆ కర్మ క్లీన్ చేసుకోగానే మీకు అన్ని మంచి జరుగుతాయండి, అన్ని పాజిటివ్ థింగ్స్ జరుగుతాయి. That is like yeah, judgement, భయం, వేరే వాళ్ళని క్రిటిసైజ్ చేయడం, లేకపోతే వాళ్ళు అంటున్నారని మనం బాధపడడం, ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీస్. అవి మన డబ్బులు రాని హెల్త్ పాడు చేస్తాయి.
అయితే.
కర్మ ఎంత క్లీన్ చేస్తున్నారంటే మీరు ఆ బ్లెస్సింగ్స్ మీకు ఎలా వస్తాయంటే you can't even imagine. అసలు ఇమాజినేషన్ సత్యుగానికి మీనాక్షి గారే నాంది పలికినట్టుగా అవుతుంది, అంతే. That's all. All the very best. <laughs> Amazing, amazing.